N ninety nine news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండల కేంద్రంలోని Shri Vijaya charitable trust chairman Sabhapathi Srinivas జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీనివాస్ అన్న సైన్యం మరియు గుడిహత్నూర్ మండల ఎంపీటీసీ కొల్లూరి వినోద్ ఆధ్వర్యంలో శ్రీనివాస్ పుట్టినరోజును ఘనంగా నిర్వహించారు. శ్రీనివాస్ తో కేక్ కటింగ్ చేయించిన అభిమానులు తదనంతరం పేద వృద్ధ మహిళలకు బట్టలు మరియు పండ్లు పంపిణీ చేశారు. Shri Vijaya charitable trust chairman Sabhapathi Srinivas మాట్లాడుతూ, నా జన్మదినాన్ని పురస్కరించుకుని పుట్టినరోజు వేడుకలను ఏర్పాటు చేసిన గుడిహత్నూర్ మండల మాజీ ఎంపీటీసీ కొల్లూరి వినోద్ ను అభినందించారు. నా జన్మదినం సందర్భంగా పేద ప్రజలకు నా వంతుగా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ చేస్తాను. అనునిత్యం పేద ప్రజలకు అండగా ఉండి వారిలో ఒక్కడినే సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కొల్లూరి వినోద్, శ్రీనివాస్ అన్న సైన్యం సభ్యులు, శ్రీనివాస్ అన్న అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆడబి విధవరాన్లకి, వృద్ధులకి నా వంతు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నా వంతు సాయం చేస్తా, పేదలకి నేను సాయం చేస్తే నాకు దేవుడి ఆశీర్వాదం ఉంటుంది, మీ ఆశీర్వాదం ఉంటుంది అని ఆయన మంచి ఉద్దేశంతో ఆయన ఈరోజు నా బర్త్డే సందర్భంగా విధవరాన్లకి, వృద్ధులకి బట్టల పంపిణీ చేస్తాని పెద్ద మనసుతో ఆయన ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సభావత్ శ్రీనివాస్ విజయ ట్రస్ట్ ఇంకా ముందు ముందు చాలా సేవా కార్యక్రమాలు చేయడానికి ఆయన ఎంతో ఆసక్తితో ఉన్నాడు. మనమందరం సహకరించి ఆయన ఆయన వెంట ఉంటూ ఈ ఇట్లాంటి సేవా కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. అలాగే శ్రీనివాస్ అన్నకు మన హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వాళ్ళ టీం బాపురావు అన్న, రాజన్న, మధుకర్ అన్న, ఫెరోసేట్, అక్బర్ ఖాన్ వీళ్ళందరికీ మా హృదయపూర్వక వందనాలు. అలా అమూల్యమైన సమయాన్ని సేవ చేయడానికి మేము కూడా మీతో ఉంటామని ముందుకు వచ్చిన వీళ్ళందరికీ హృదయపూర్వక వందనాలు. మీరందరూ వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.